దద్దరిల్లిన లాహోర్ ఎయిర్పోర్ట్ బంద్. ఆపరేషన్ సింధూర్కు కొనసాగింపుగా భారత త్రివిధ దళాలు చేస్తున్న ప్రతీకార దాడులతో పాకిస్తాన్కు చుక్కలు కనిపిస్తున్నాయి. భారత సైనిక స్థావరాలే లక్ష్యంగా డ్రోన్లు, క్షిపణులతో బుధవారం అర్ధరాత్రి పూట దొంగ దెబ్బ తీయాలనుకున్న దయాదికి సుదర్శన చక్రతో గట్టిగా బుద్ధి చెప్పిన భారత సైన్యం పాక్ భద్రతకు ఆయుపట్టైన లాహోర్పై ప్రహార్ను ప్రకటించింది. గురువారం ఉదయం ముప్పేట దాడులకు దాడులతో లాహోర్ గగనతల రక్షణ వ్యవస్థను తుత్తనీయలు చేసింది. ఈ మేరకు గురువారం పిఐబి రక్షణ విదేశాంగ శాఖ ధృవీకరించాయి. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో చావు దెబ్బతిన్న పాక్ తీవ్ర ప్రతీకారేచ్ఛతో రగిలిపోయింది. ఈ క్రమంలోనే ఉత్తర పశ్చిమ భారత్లోని పదిహేను నగరాల్లో ఉన్న సైనిక స్థావరాలను పేల్చేయాలని బుధవారం రాత్రి కుటిల ప్రయత్నాలకు యత్నించింది. అయితే ఇక్కడ సిగ్గుచేటు ఏంటంటే అక్కడ ఉగ్రవాదులే ఆర్మీ, ఆర్మీ ఉగ్రవాదులు అన్నట్టు తయారైంది పాకిస్తాన్లో. ఎందుకంటే ఉగ్రవాద స్థావరాలన్నీ పాకిస్తాన్ ఆర్మీ చుట్టుముట్టు పక్కనే ఉన్నాయి. అంటే వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీని, పాకిస్తాన్ ఉగ్రవాదులను ఇద్దరిని వేరువేరుగా చూడవలసిన అవసరం లేదు. ఇద్దరు అట్లనే ఉన్నారంట. అంటే వీళ్ళు వాళ్ళకి సాయం చేస్తాను, వాళ్ళు వీళ్ళకి సాయం చేస్తాను. కాబట్టే మొన్న మనం ఎప్పుడైతే ఆ పాకిస్తాన్ లోపలికి పోయి మనము ఈ ఆపరేషన్ చేసి వచ్చినాం, సింధూర్ ఆపరేషన్, ప్రతీకారంతో రగిలిపోయి మన మీద మళ్ళీ రావాలని చూసాను. ఇది ఇట్లనే చిలికి చిలికి గాలివాన అయితే పాకిస్తాన్కు తీవ్రమైన నష్టం జరుగుతుంది. సరే, మన భారత్ కూడా కొన్ని రోజుల పాటు స్పం స్తంభించి పోవచ్చు, కానీ వాళ్ళకు తీవ్రమైన సంక్షోభం అయితే వాళ్ళకు ఉంటుంది.